లెజెండరీ నటుడు కమల్ హాసన్, దర్శకుడు Mani Ratnam దశాబ్దాల తర్వాత Thug Life కోసం మళ్లీ కలిశారు. ఈ కాంబో అభిమానుల్లో భారీ అంచనాలను రేకెత్తిస్తోంది. జూన్ 5న థియేటర్లలో విడుదల కానున్న ఈ సినిమా తమిళ సర్కిల్స్తో పాటు తెలుగు, మలయాళ ఆడియన్స్లోనూ భారీ క్రేజ్ సొంతం చేసుకుంది. Raj Kamal Films International, Madras Talkies, Red Giant Movies నిర్మాణంలో రూపొందుతున్న ఈ Action Thriller ప్రమోషనల్ కంటెంట్ అందరినీ ఆకర్షిస్తోంది. Thug Life సినిమా పోస్టర్లు, ప్రోమోలు ఇప్పటికే ఆడియన్స్ను ఫిదా చేశాయి. కమల్ హాసన్ ఒక వృద్ధ గ్యాంగ్స్టర్గా, Simbu ఆయన శిష్యుడిగా కనిపించనున్న ఈ సినిమా కథ గురు శిష్యుల సంబంధం నుంచి రైవలరీ వైపు మలుపు తిరుగుతుందని ట్రైలర్ సూచిస్తోంది. Tamil Cinema ఇండస్ట్రీలో ఈ కాంబోకు ఉన్న క్రేజ్తో ఈ సినిమా ప్రీ రిలీజ్ బిజినెస్లో భారీ డీల్స్ కుదుర్చుకుంది. ఈ సినిమా ఓవర్సీస్ రైట్స్ ఏకంగా రూ. 63 కోట్లకు అమ్ముడై Kollywood లో అతిపెద్ద డీల్స్లో ఒకటిగా నిలిచింది. సినిమా ఓవర్సీస్ మార్కెట్లో బ్రేక్ ఈవెన్ టార్గెట్ $18 మిలియన్ సెట్ అయ్యింది. ఇది ఖచ్చితంగా భారీ లక్ష్యమే. తమిళ సినిమాలకు ఓవర్సీస్లో భారీ మార్కెట్ ఉంది. గతంలో లియో, జైలర్, పొన్నియిన్ సెల్వన్ 1, 2.0 సినిమాలు $20 మిలియన్ పైగా వసూళ్లు సాధించాయి. Thug Life కూడా ఈ క్లబ్లో చేరితే బ్రేక్ ఈవెన్ సాధించడం సాధ్యమే. కానీ అందుకు పాజిటివ్ రివ్యూస్ కీలకం కానున్నాయి. సినిమా ఓవర్సీస్ టార్గెట్ను అందుకోకపోతే దెబ్బ మామూలుగా ఉండదని ట్రేడ్ వర్గాలు అంటున్నాయి. ఓవర్సీస్తో పాటు అన్ని ఏరియాల్లోనూ ఈ సినిమా భారీ ధరలకు అమ్ముడైంది. ఇండియాలో కూడా ఈ సినిమా కమల్ హాసన్ గత చిత్రం విక్రమ్ కలెక్షన్స్ రూ. 400 కోట్లు ను అధిగమించాల్సి ఉంది. తమిళనాడు, తెలుగు రాష్ట్రాలతో పాటు కర్ణాటక, కేరళలోనూ ఈ సినిమాకు మంచి బిజినెస్ జరిగింది. ఈ సినిమా బ్రేక్ ఈవెన్ సాధించాలంటే అన్ని ఏరియాల్లోనూ భారీ వసూళ్లు రాబట్టాల్సి ఉంటుంది. Thug Life సినిమాలో కమల్ హాసన్తో పాటు Simbu, త్రిష, అలీ ఫజల్, పంకజ్ త్రిపాఠి వంటి స్టార్ కాస్ట్ నటిస్తున్నారు. AR Rahman సంగీతం, రవి కె. చంద్రన్ సినిమాటోగ్రఫీతో ఈ సినిమా టెక్నికల్గా బలంగా ఉంది. ట్రైలర్లోని యాక్షన్ సీక్వెన్స్లు, ఎమోషనల్ డ్రామా అభిమానులను ఆకర్షిస్తున్నాయి. మరి బిగ్ స్క్రీన్పై ఈ కంటెంట్ ఏ స్థాయిలో క్లిక్ అవుతుందో చూడాలి.